Guntur Kaaram.
అన్న ఏం చెప్పమంటావు అన్న, లుంగీలో మహేష్ బాబుని చూస్తే నిజంగా ఎప్పుడో ఒకసారి సాంగుల్లోనే కనిపించాడు, కానీ ఈ సినిమాలో చాలా సీన్లలో లుంగీలోనే కనిపిస్తాడు. అమ్మాయిలు అయితే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోతారు అనమాట. ఆ guntur kaaram ఆ టైటిల్ ఏంటంటే అంత ఘాటుగా ఉంటాయి అనమాట. ఫైట్స్ కానీ, డైలాగ్స్ కానీ, ఆ పాటలు కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. మహేష్ లుక్స్ అయితే ఏజ్ పెరిగే కొంది ఇంకా చిన్నపిల్లడు అయిపోతుంది, అంత బాగున్నాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి ఆ డైలాగ్స్. త్రివిక్రమ్ గారు డైలాగ్స్ మహేష్ బాబుతో వస్తే ఇంకేం చెప్పమంటావు?
అన్న, ఈ మూవీ మెసేజ్ ఓరియంటెడా లేకపోతే నార్మల్ కమర్షియల్ మూవీనా?
కమర్షియల్ అన్న, కమర్షియల్తో పాటు లాస్ట్లో త్రివిక్రమ్ గారు అంటేనే ఒక మెసేజ్ ఉంటుంది కాబట్టి కమర్షియల్తో పాటు ఈ మెసేజ్ కూడా ఉందన్న. చాలా అంటే చాలా బాగుంది.
మహేష్ బాబు శ్రీలీల కాంబినేషన్ ఎలా ఉంది?
ఇంకేంది, ఆ పాట డ్యాన్స్ ఉంటుంది అన్న, నిజంగా థియేటర్లో ఎవరు కూర్చోరు అసలు, అంత బాగా కవర్ చేశారనమాట. మహేష్ బాబు కూడా ఆ తగ్గ స్టెప్స్ వేశారు. శ్రీలీల అయితే చించి పడేసింది అన్న నిజంగా.
అంటే సంక్రాంతి ఇప్పుడు వీళ్ళందరినీ తట్టుకోగలిగిద్ది అంటారా మిగతా మూవీస్?
ఫస్ట్ ప్లేస్ ఇదే అన్న ఖచ్చితంగా. గుంటూరు మహేష్ బాబుకి ఆ త్రివిక్రమ్ కాంబినేషన్ అంటేనే పీక్స్ ఉంటుంది. ఇంక దానికి తోడు మాస్ కమర్షియల్తో పాటు వచ్చారు కాబట్టి ఆ ఫైట్స్ కానీ వేరే లెవెల్ ఉంటాయి అన్న నిజంగా.
ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారన్న?
ఓవరాల్గా రేటింగ్ అయితే 5కి 3.5 అన్న. చాలా.
కారం సర్ర సర్ర సురం కారం గుంటూరు. అరే guntur kaaram అంటేనే ఫేమస్ బ్రో. guntur kaaram చాలా ఫేమస్ ఉంటుంది. సో నాకైతే సూపర్ స్టార్ బ్రో, వర్డ్స్ ఉండవు మనకి. మహేష్ బాబు గారు వస్తే అంతే ఫెస్టివల్. సంక్రాంతి కన్నా మహేష్ బాబు గారు మూవీయే పెద్ద ఫెస్టివల్ అనుకుంటారు ఫ్యాన్. సో చాలా బాగుంది బ్రో మూవీ అయితే. త్రివిక్రమ్ మహేష్ బాబు కాంబినేషన్ ఆసం అద్రిపోయింది. సాంగ్స్ అబ్బా, శ్రీలీల గారు ఉంటారు చూడండి మూవీలో, అబ్బా ఆమె బ్యూటీ తగ్గదు, ఇక్కడ మన సూపర్ స్టార్ సూపర్ నైస్ తగ్గదు, అంతే అంటున్నా బ్రో. ఆల్ ఓవర్గా మూవీ బాగుంటది. చాలా సింపులైజ్ స్టోరీ అంటున్నారు, కాదు బ్రో, మాస్ లైజ్ స్టోరీ. చూడండి వచ్చండి.
Best part story in the end, very nice message is given for the youngsters. I think everybody should watch it because it's a very nice oriented message oriented.
కొంచెం బోల్డ్ సీన్స్ ఎక్కువ ఉన్నట్టు ఉన్నాయి కదా?
లేదు లేదు,
రొమాన్స్ ఎక్కువ ఉన్నట్టు.
అంటే మీరే కొంచెం సినిమాలో కూడా మీరే బోల్డ్గా కొంచెం ఒక సీన్ చేశారు.
సార్, సారీ.
సినిమాలో మీరే కొంచెం ఒక సీన్ బోల్డ్గా చేసి మీరే.
కాదు కాదు కాదు, ఆమె కాదు.
ఆమె కదా.
కొంచెం రొమాన్స్ ఎక్కువ ఉన్నట్టుంది కదా, బోల్డ్ సీన్స్ ఉన్నాయి.
చెప్పండి చెప్పండి. అంటే బోల్డ్ సీన్స్ ఫ్యామిలీ అంతా కలిసి కూర్చునే సీన్స్ ఏనా లేకపోతే ఏమన్నా ఆడ్గా ఉంటాయా?
ఓన్లీ కిస్ సీన్స్ ఉంది కానీ బోల్డ్ సీన్స్ లేవు.
మిమ్మల్ని హీరో.